Global star Ram Charan next movie పెద్దిపై అంచనాలు విషయంలో మొన్నటి వరకు కొన్ని అనుమానాలు ఉండేవి. బుచ్చిబాబు పాన్ ఇండియా మార్కుకు తగ్గట్లుగా కంటెంట్ను హైలైట్ చేయగలడా అనే డౌట్ ఎక్కువ వచ్చాయి. కానీ ఫస్ట్ షాట్ పేరుతో వచ్చిన గ్లింప్స్తో అన్నిటికీ సమాధానమిచ్చాడు. ఫస్ట్ షాట్ రిలీజ్ అయిన నుంచి టాలీవుడ్లో ఓ హవా కొనసాగుతూ ఉంది. ఇక బుచ్చిబాబు సనా దర్శకత్వం వహిస్తున్న ఈ యొక్క సినిమా ఫస్ట్ షాట్ వీడియో శ్రీరామనవమి సందర్భంగా నిన్న విడుదల చేశారు. అది ప్రేక్షకుల మనసులను మంత్రముగ్ధుల్ని చేస్తూ ఉంది. చరణ్ ఊరమాసు లుక్కులో చూపించిన ఈ యొక్క గ్లింప్స్ ఇప్పుడు వ్యూస్ పరంగా భారీ రికార్డునే క్రియేట్ చేసిందని చెప్పాలి. పెద్ది టీజర్కు ఇరవై నాలుగు గంటల్లోనే థర్టీన్ మిలియన్ ప్లస్ వ్యూస్ రావడం టాలీవుడ్లో పాత రికార్డులన్నీ మాయం చేసిందనే చెప్పాలి. ఇక ఇప్పటివరకు ఈ రికార్డులను ఎన్టీఆర్ నటించిన దేవర గ్లింప్స్ పేరిట ఉండగా ఇప్పుడు రామ్ చరణ్ అదే రికార్డులను బ్రేక్ చేసి తన బెంచ్ మార్కును సెట్ చేశాడు. దీంతో టీజర్కు లైక్స్, కామెంట్స్ కూడా ఓ రేంజ్లో వస్తుండటంతో ఇది పక్కా బ్లాక్ బస్టర్ అని టాక్ కూడా వస్తూ ఉంది. విలేజ్ బ్యాక్ డ్రాప్లో bold body language, cricket game యాంగిల్లో రూపొందిన ఈ యొక్క గ్లింప్స్ చరణ్ను కొత్తగా పరిచయం చేసింది. Buchibabu visual presentation, Rathnavelu cinema photography, A R Rahman music అన్ని కోణాల్లో సినిమా గ్రాండ్ విజువల్ ట్రీట్ ఇవ్వనున్నట్లు అర్థమైపోతూ ఉంది. దీంతో ఈ యొక్క ప్రాజెక్ట్పై అంచనాలు రెట్టింపయ్యాయి. టీజర్లోను లోని లాస్ట్ షాట్ చరణ్ బ్యాట్ తిప్పుతూ బంతిని అవుట్ ఆఫ్ the park కొట్టేసిన సీన్ నెట్టింట్లో ట్రెండ్ అవుతూ ఉందనే చెప్పాలి. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. విడుదల చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే thirty million plus views, likes పరంగా కూడా సరికొత్త రికార్డును అయితే నెలకొల్పుతూ ఉందనే చెప్పాలి. ఇక టీజర్కి ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే రేపు విడుదలయ్యే సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో అంటూ రామ్ చరణ్ ఫ్యాన్స్ కామెంట్లు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.